తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి ఉపయోగించారన్న ఆరోపణలతో కోట్లాది మంది హిందువులు మానసిక క్షోభకు గురవుతున్నారని ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అన్నారు. ఈ అంశంపై ప్రభుత్వం ఒక్కో విధంగా స్పందిస్తోందని ఆయన వ్యాఖ్యానించారు. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉందన్న ఆరోపణలు వస్తున్నప్పటికీ ప్రతిపక్ష పార్టీ మాత్రం అసలు అలాంటిది లేదని చెబుతోందని దువ్వాడ స్పష్టం చేశారు. ఇంత కీలకమైన అంశంపై ఇప్పటి వరకు బీజేపీ నుంచి ఎలాంటి స్పందన లేకపోవటం ఆశ్చర్యకరమని ఆయన ఎద్దేవా చేశారు.
జంతు కొవ్వు ఉందని తెలిసినాక ఇది నిజమా? సరే, సిబిఐ రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్లో ఏం చెప్తున్నారు? ఆ రిపోర్ట్ను బట్టి చంద్రబాబు నాయుడు గారు అంటారు జంతువుల కొవ్వు ఉంది అని అంటారు. లోకేష్ గారు అంటారు జంతువుల కొవ్వు పూర్తిగా అందులో ఉంది అని నిర్ధారణ అయింది అంటారు. పవన్ కళ్యాణ్ గారు అంటారు జంతువుల కొవ్వు ఉన్నట్లుగా అనుమానం ఉంది అని అంటారు. ఇక్కడికిక్కడే డిఫరెన్స్. అంటే జంతువుల కొవ్వు ఉన్నట్ట అనుమానం ఏంటి? అనుమానం అంటే పూర్తిగా నమ్మాలా వద్దా తెలియని పరిస్థితులు ఆయన స్టేట్మెంట్ ఇస్తారు. బీజేపీ వారైతే ఇంతవరకు దీనిపైన స్టేట్మెంటే ఇవ్వలే. మరి ఈ పరిస్థితుల్లో ఒకవైపు అయితే జంతువుల కొవ్వు లేదు అని సిబిఐ ఇచ్చిందని ప్రతిపక్ష పార్టీ అంటుంది. ఇవన్నీ పరిశీలిస్తే అందులో ఇప్పుడు సిబిఐ వేసినటువంటి ఛార్జ్షీట్లో వచ్చినటువంటి విశేషాలు ఏంటంటే, ఇందులో ఇది సింథటిక్ గీ అని, ఇందులో జంతువుల కొవ్వు లేదు, 10% లోపే ఉంటే దానిని కనిపెట్టడం ల్యాబ్ టెస్టుల ద్వారా అసాధ్యం. జంతువుల కొవ్వు లేదు కానీ అది గీ కాదు, నెయ్యి కాదు, ఆవు పాల ద్వారా చేసిన నెయ్యి కాదు, సింథటిక్ గీ అని కొత్తగా చెప్తున్నారు. ఈ సింథటిక్ గీ ఏంటో ఇది.